హాయ్ అందరికీ, బ్లౌజ్ హ్యాండ్లో బో పెట్టి కుట్టడం చూద్దాం ఈరోజు. లైనింగ్ను మెయిన్ హ్యాండ్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత అది ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. మిడిల్ అంటే ట్వెల్వ్ కానీ వాళ్ళు కొంచెం కిందికి పెట్టమన్నారు. దాంతో సెవెన్ వరకు తీసుకొని టూ టూ ఇంచెస్ అంటే ఒక స్క్వేర్ షేప్ రావాలంటే టూ మూడు వైపులా టూ టూ ఇంచెస్ పెట్టుకొని అది కట్ చేసుకోవాలి. మొత్తం బాక్స్ షేప్లో వస్తుంది ఇలా కట్ చేయడం వల్ల. తర్వాత దీన్ని మెయిన్ క్లాత్కి దీనికి మెయిన్ క్లాత్కి డిజైన్ ఉంది కాబట్టి ఉల్టా వేసుకొని కుట్టుకోవాలి. ఉల్టా వేసుకొని ఫోర్ సైడ్స్ మార్క్ చేసుకొని ఆ కార్నర్స్ దగ్గర మార్క్ చేసుకొని ఈక్వల్గా వచ్చేలాగా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత దాన్ని స్క్వేర్ షేప్ కరెక్ట్గా వచ్చేలాగా ఈక్వల్గా వచ్చేలాగా కుట్టుకోవాలి. నాలుగు వైపులా నీట్గా కుట్టుకున్న తర్వాత దాన్ని ఆ కార్నర్స్ ఉన్న దగ్గర చిన్నగా కట్ చేయాలి. కట్ చేసి దాన్ని ఉల్టా తీయాలి. ఉల్టా తీస్తే మెయిన్ క్లాత్ వైపు వస్తుంది ఆ క్లాత్. లైనింగ్ను ఇది మొత్తం ఉల్టా తీసేసి అదిగో స్క్వేర్ షేపు వచ్చింది. దానిపైన కూడా ఒక కుట్టు వేసుకోవాలి. మనం మనం సరిగ్గా కట్ చేసుకుంటే బాక్స్ షేపు అట్లనే ఈక్వల్గా కరెక్ట్గా వస్తుంది. బాగా వచ్చింది చూడండి షేపు. ఓ క్లాత్ తీసుకోవాలి. ట్వెల్వ్ ఇంచెస్ పొడవు, సిక్స్ ఇంచెస్ వెడల్పు తీసుకొని దాన్ని డబ్బా షేప్లో కుట్టుకోవాలి. టూ సైడ్స్ కుట్టుకొని దానికి దాన్ని ఉల్టా తీయాలి. ఉల్టా తీసి ఉల్టా తీయాలి. ఉల్టా తీసేసి ఆ మూలలకి కూడా ఒకళ్ళ దగ్గర షార్ప్గా రావాలంటే దానిలో స్క్రూ డ్రైవర్ పెట్టి అది మూలలు కూడా షార్ప్ చేసి ఆ మిగతా సైడ్ కూడా ఓపెన్ ఉన్న సైడ్ కూడా క్లోజ్ క్లోజ్ చేయాలి, కుట్టు వేయాలి. ఇలా వేయడం వల్ల లోపల బో లోపల నీట్గా ఉంటుంది. ఈ పోగులన్నీ బయటికి రాకుండా వెనక వైపు కూడా మనకి బో వేసిన తర్వాత కుచ్చు వేసి బో వేసిన తర్వాత కూడా లోపల సైడు చేతికి నీట్గా ఉంటుంది. లేదంటే ఆ పోగులన్నీ బయటకు వచ్చి డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉంటుంది. చూడండి ఫైవ్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. దాన్ని మిడిల్లో మిడిల్లోకి మార్క్ చేసుకొని ఒక సూదికి దారం పెట్టుకొని చక్కగా దాన్ని చిన్న కుచ్చులాగా కుట్టుకోవాలి. చిన్న చిన్న కుచ్చులు పెడుతూ కుట్టుకొని గట్టిగా లాగడం వల్ల అవన్నీ కుచ్చుల్లాగా వస్తాయి. దానికి ఒక రౌండ్గా ఒక థ్రెడ్ ఒక త్రీ ఫోర్ రౌండ్స్ థ్రెడ్ చుట్టాలి, తిప్పాలి. దాన్ని thread four rounds three rounds అట్లా తిప్పాలి బోను సెట్ చేసుకుంటూ. తర్వాత దానికి ఒకటి రాయల్ బ్లూ కలర్ది బ్లౌజ్ కలర్ది ఒక బటన్ కూడా సెట్ చేసి కుట్టాలి. ఇది కుట్టేటప్పుడు కూడా కొంచెం చూసుకొని నీట్గా కుట్టాలి. దీనివల్ల దానికి ఆ బోకి చాలా అందం వస్తుంది ఈ బటన్ కుట్టడం వల్ల. కుట్టేసి
డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి బో వెరైటీస్ చాలా బాగుంటాయి.
మిడిల్లో ఆ స్క్వేర్ షేప్ ఉన్న మిడిల్లో ఆ బోను సరిగ్గా సెట్ చేసుకొని నాలుగు వైపులా కుట్లు వేసుకోవాలి. అంతే, ఆ బో బో హ్యాండ్ రెడీ అయిపోయింది. వెనక సైడ్ చూసారా నీట్గా ఉంది. వెనక ముందు టూ సైడ్స్ నీట్గా ఉంటుంది. చూడండి, రెండు చేతులు అయిపోయినాయి. రెండు టూ హ్యాండ్స్ కూడా నీట్గా ఉన్నాయి. వెనక సైడ్ కూడా పోగులు లేకుండా నీట్గా ఉంటుంది. బాక్స్ సరిగ్గా తయారు చేసుకొని బో తయారు చేసుకుంటే అంతే అండి, ఈజీగా బో హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇంకా చే
ఆపోజిట్ బో పెట్టడం వల్ల చాలా అందంగా కనిపిస్తుంది. Thank you for watching.